అధిష్టానమే నిర్ణయం తీసుకున్నా ప్రజల ముందు ఉంచుతానన్నారు రామకృష్ణారెడ్డి. తన కోసం ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టేందుకు కార్యకర్తలు ముందుకు వస్తున్నారంటున్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో మా ప్రతినిధి Satish face to face.
Anaparthi నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలతో మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి సమావేశం అయ్యారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా టీడీపీకి పార్టీ కోసం కానీ ప్రజల కోసం కానీ పడ్డ కష్టాన్ని ఒక్కొక్క కార్యకర్త కూడా రామకృష్ణారెడ్డికి అయితే చెప్పుకుని తమ ఆవేదన అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. అయితే భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపై ఏర్పాటు చేసిన సమావేశంలో అయితే మాత్రం ఒక అల్టిమేట్ కూడా జారీ చేసిన పరిస్థితి అయితే మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి రామకృష్ణారెడ్డి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి అసలు ఎటువంటి అల్టిమేట్ జారీ చేశారు, ఏం జరుగుతుందనే అంశం తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. అంటే మీ కార్యకర్తలతో సమావేశం అయ్యారు, భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటిస్తానని చెప్పారు. అసలు ఏం జరుగుతుంది, ఏ విధమైన అల్టిమేట్ జారీ చేశారు?
నేను ఒకటే ప్రజల మీద నమ్మకం పెట్టుకున్నా, కార్యకర్తల మీద నమ్మకం పెట్టుకున్నా. ఇవాళ కార్యకర్తలతో సమావేశం పూర్తి చేసుకున్నాం. నా తదుపరి కార్యాచరణ ప్రజల దగ్గరికి వెళ్తా. ప్రజల్ని నా భవిష్యత్తు కార్యాచరణ ఏంటో నిర్ణయించమని కోరతా. ఇవాళ నాకున్న ఏకైక బలహీనత ధనం లేకపోవడం. అది కూడా ప్రజల్ని అభ్యర్థిస్తా. ప్రజల ముందే నా బలం బలహీనత రెండూ పెడతా. నేను ఎందువల్ల ఈ పరిస్థితి ఏర్పడిందో ప్రజలకు వివరిస్తా. నేను నా కుటుంబ సమేతంగా రేపటి నుంచి గ్రామాల్లో మొదలు పెడతాను. గ్రామాల్లో పర్యటన చేస్తాను. ప్రజల యొక్క అభిప్రాయం మేరకు 5-6 రోజుల పాటు ప్రజల్లో తిరుగుతా. ప్రజల అభిప్రాయం మేరకు ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలనేది నేను నిర్ణయం ప్రకటిస్తాను. ప్రజల ఆకాంక్ష మేరకు, కార్యకర్తల ఆకాంక్ష మేరకు మేము కార్యాచరణ రూపొందిస్తాం.
మీ కార్యకర్తలు మాత్రం టీడీపీ వద్దు, రామకృష్ణ ముద్దు అని చెప్పి ఒక నినాదాలు కూడా చేస్తున్నారు. అంటే ఒకవేళ టీడీపీని వదలవలసి వస్తే పరిస్థితి ఏమిటి అసలు?
అది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా 4 రోజులు 5 రోజులు వ్యవధి ఉంది. ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రజల ఆకాంక్ష మేరకు నేను నడుచుకుంటానని చెప్తా ఉన్నా.
అంటే టీడీపీ అధిష్టానం నుంచి ఏ మేరకు పిలుపు వస్తుంది అనుకుంటున్నారు? వాళ్ళు ఒకవేళ కనుక ఎమ్మెల్సీ ఇస్తానని కానీ లేకపోతే మరో విధమైన ఏమైనా చెప్తే కనుక ఆగే అవకాశం ఏమైనా ఉందా, లేకపోతే బరిలో ఉండే అవకాశం ఉందా?
టీడీపీ ఏ విధమైన ప్రపోజల్స్ ఇచ్చినా ఆ ప్రపోజల్స్ కూడా ప్రజల సమక్షంలో పెట్టి ప్రజల అభిప్రాయం మేరకే నేను నడుస్తాను తప్పించి నాకుగా నేనేమి నిర్ణయం తీసుకోనని చెప్తా ఉన్నా.
మీకు మేమున్నాము, మీరు ముందుకు రండి, మీరు లేకుండా మేము కలిసి వెళ్ళలేము, మేము ఉండలేము అని చెప్పి కార్యకర్తలు తమ అభిప్రాయాన్ని అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. అయితే రామకృష్ణారెడ్డి మాత్రం 4 రోజుల పాటు ప్రతి గ్రామ గ్రామంలోనూ ఇంటింటికి కూడా తిరిగి తమ బాధను, తన కష్టాన్ని కూడా ఇప్పటి వరకు కూడా తాను పనిచేసిన విధానాన్ని కూడా ప్రజల ముందైతే మాత్రం పెడతాను. ప్రజలు తీసుకునే నిర్ణయానికే నేను గౌరవిస్తాను. కార్యకర్తల సమావేశం అంటే ఈ 4 రోజులు ఈ ఇంటింటికి తిరిగిన తర్వాత మరలా కార్యకర్తలతో కూడా ఒక సమావేశం వేసుకుంటాను. సమావేశం వేసుకున్న తర్వాత కార్యకర్తలు ఏమి చెబితే ఆ అభిష్టం మేరకే ముందుకు సాగుతానని చెప్పి కూడా ఇక్కడ రామకృష్ణారెడ్డి కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు.